హై వియర్స్, సామాన్య ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అయితే కిలోకి 29 రూపాయలకు భారత్ రైస్ అనే బియ్యాన్ని అయితే అందించబోతుంది. అయితే ఈ యొక్క బియ్యం మరి ఎప్పుడు మార్కెట్లోకి రాబోతుందన్న విషయాన్ని గురించి మాట్లాడుకుంటే మాత్రం మనకు ఈ యొక్క 2024 ఫిబ్రవరి రెండో వారంలో మార్కెట్లకు వస్తున్నాయన్న విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఒక్కో ప్యాకెట్లో 5 కిలోల చొప్పున, అలాగనే 10 కిలోల చొప్పున మార్కెట్లోకి అయితే దించబోతున్నామన్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. అయితే ట్రయల్ బేసిస్గా మొదటి దశలో ఈ యొక్క ప్రభుత్వము ఈ యొక్క 5 లక్షల టన్నులు అయితే మార్కెట్లోకి అయితే రిలీజ్ చేయబోతున్నాయన్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. అయితే దీనికంటే ముందు మన యొక్క జనాలకు ఇంకొంతవరకు తెలియని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. అదేంటంటే మన కేంద్ర ప్రభుత్వం భారత్ ఆటా అనే కాన్సెప్ట్ తోటి కూడా ఒక కిలో గోధుమలను 27 రూపాయల 50 పైసలకు ఆల్రెడీ అమ్ముతుంది. అలాగనే భారత్ చనా దాల్ అనే పేరుతోటి అంటే శనగలను ఒక కిలోలకి 60 రూపాయల చొప్పున ఆల్రెడీ అమ్మడం జరుగుతుంది. దీనికోసం కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోతే మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. అయితే ఈ యొక్క కిలోకి 29 రూపాయలకు భారత్ రైస్ని ఎలా అమ్మబోతున్నారు అన్న విషయానికి వస్తే, మనం ఎలా కొనాలన్న విషయానికి వస్తే, National Agriculture Cooperative Marketing Federation of India NAFED ద్వారా, లేదనుకుంటే National Consumer Cooperative Federation of India NCCF ద్వారా మన యొక్క కేంద్ర ప్రభుత్వము ప్రజలకైతే ఈ యొక్క 29 రూపాయల బియ్యాన్ని, కిలోకి 29 రూపాయల బియ్యాన్ని అయితే అందజేయబోతుంది. సో వీటితో పాటు కేంద్రీయ భండార్ ద్వారా కూడా ఈ యొక్క 29 రూపాయలకు కిలో బియ్యాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. అయితే వీటితో పాటు ఈ కామర్స్ సైట్స్ ద్వారా కూడా ప్రజలకు అందించాలి అన్న ఒక ఉద్దేశంలో కూడా ఉన్నాయి. మనకి ఈ కామర్స్ అనగానే సడన్గా మనకు గుర్తుకొచ్చేది, మదిలోకి వచ్చేది ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఇంకేదైనా. సో మరి ఇంకా అలా కాకుండా ఇంకేదైనా సైట్ ద్వారా కూడా పెడతాదా అమ్మకానికి అన్న విషయాన్ని కూడా మనకి ఇంకా రానున్న రోజుల్లో చెప్పబోతుంది. ప్రస్తుతానికి మాత్రం NCCF NAFED ద్వారా మాత్రమే, కేంద్రీయ భండార్ ద్వారా మాత్రమే అమ్మబోతున్నాము అన్న విషయాన్ని అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకు 29 రూపాయలకు కిలో బియ్యం, అదేనండి భారత్ రైస్ అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అందించబోతుంది. ఇది మనకు 29 రూపాయల రైస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే కనుక మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ స్టేట్ కానీ సెంట్రల్ నుంచి కానీ, అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వెంటనే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది.